తూర్పు వెంగి చాళుక్యులు, వేములవాడ చాళుక్యులు మరియు ముదిగొండ చాళుక్యుల తర్వాత, అంటే ఈ ముగ్గురు చాళుక్యుల మధ్య నుండి మొదలైనటువంటి వారు కాకతీయులు. ఆ కాకతీయులు యొక్క సంక్షిప్త సమాచారాన్ని మనం చూసుకొని, ఆ కాకతీయుల యొక్క వంశవృక్షాన్ని చూసుకొని మొదటి వంశాల గురించి, రాజకీయ చరిత్ర గురించి చూద్దాం. సో కాకతీయుల యాక్చువల్గా కాకతీయుల ఆధారాలు నేర్చుకోవడం కంటే కాకతీయుల యొక్క ఆధారాలని మనం పరిపాలనా అంశాల్లో భాగంగానే నేర్చుకుందాం. ఎందుకంటే చాలా ఉంటాయి, దానికి చాలా సమయం పడుతుంది కాబట్టి అక్కడే నేర్చుకుందాం. ఇక్కడ మనకు కాకతీయుల యొక్క సంక్షిప్త సమాచారాన్ని నేర్చుకుందాం. సో సో కాకతీయుల యొక్క మతం కనుక చూసుకున్నట్టయితే ఫస్ట్ తొలుత వీళ్ళు జైన మతం ఉంటారు. ఆ తర్వాత వీళ్ళు శైవ మతంలోకి మారిపోతారు. మొదట జైన మతం, తర్వాత శైవ మతంలోకి మారిపోతారు వీరు. సో తర్వాత వారిని వారే ఏం చెప్పుకున్నారు, కులం అనేది ఏం చెప్పుకున్నారు అంటే శూద్రవర్ణం అని చెప్పుకున్నారు. సో అందుకోసమనే ఇది బయ్యారం శాసనం ప్రకారం చెప్పుకున్నారు. సో బయ్యారం శాసనం అనేటువంటిది కాకతీయుల కాలంలో వేయించినటువంటిది. సో బయ్యారం శాసనం ప్రకారం వారు చెప్పుకున్నటువంటి వర్ణం. సో ఇది తర్వాత వీరి యొక్క కాకతీయులు యొక్క రాజధానులు కనుక చూసుకున్నట్టయితే, రాజధానులు అఫీషియల్ లాంగ్వేజ్ అంటే అధికారిక భాష చూద్దాం ఫస్ట్. అధికారిక భాష అధికారిక భాష చూసుకున్నట్టయితే సంస్కృతం, సాంస్క్రిటే మాట్లాడారు. చివరి కాలంలో తెలుగు గట్టిగా వచ్చేసింది. సాంస్క్రి కాకతీయులు ఇక పతనమవుతున్నా అన్నప్పుడు తెలుగు భాష విపరీతమైనటువంటి ధోరణిలో పెరిగిపోయింది. తెలంగాణలో కూడా ఆంధ్ర నుండి తెలంగాణకు వ్యాప్తి చెందింది తెలుగు ఎక్కువగా. అప్పుడు సంస్కృతం అధికార భాష నుంచి తెలుగు కూడా మాట్లాడారు. అందుకే కాకతీయుల యొక్క శాసనాలు చివరి దశలో సంస్కృతంలో, తెలుగులో, కన్నడ భాషలో కూడా కలవు. అయితే అధికార భాషకు మాత్రం ఇక్కడ సంస్కృతం. తర్వాత అధికారిక చిహ్నం చూస్తే అధికారిక చిహ్నం వరాహం. చాలా మంది రాజులది వరాహం ఉంటుంది, ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క అవతారం కాబట్టి. సో వరాహం అనేటువంటిది వీళ్ళ యొక్క చిహ్నం. తర్వాత అధికారిక చిహ్నం తర్వాత, ఎందుకంటే వీళ్ళు రాష్ట్రకూటుల కింద పనిచేశారు కాబట్టి కూడా వరాహం కావచ్చు అనేటువంటిది కూడా ఇక్కడ గమనించాలి. మొట్టమొదట రాష్ట్రకూతులు కూటులకు వీళ్ళు సైన్యాధిపతులుగా చేసి ఆ తర్వాత కా కళ్యాణి చాళుక్యులకు వీళ్ళు సామంతులుగా ఉన్నారు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రాజ లాంఛనం మాత్రం వేరే ఉంటుంది. రాజలాంఛనం చూసుకున్నట్టయితే రాజ లాంఛనం కాకతీయ దేవత. సో కాకతీ దేవత అనేటువంటి ఆవిడ వీళ్ళ యొక్క గ్రామ దేవత. ఆమెని అధికారిక రాజ లాంఛనం అన్నమాట. అధికారిక చిహ్నం మాత్రం వరాహం. నాణేలపైన వరాహం అనేటువంటి గుర్తు బాగా కనబడుతుంది, అధికారిక చిహ్నం కనబడుతుంది. తర్వాత వీళ్ళ యొక్క రాజధానులు కనుక చూసుకున్నట్టయితే మొదట రాజధాని అనుమకొండ, హన్మకొండ తర్వాత అన్నారు. మొదటిది ఏంటి అని అంటే అనుమకొండ. ఆ అనుమకొండనే ప్రజెంట్ హన్మకొండ జిల్లాగా మారింది ఇప్పుడు. హన్మకొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. తర్వాత రెండవది ఓరుగల్లు. ఓరుగల్లుయే ఇప్పుడు మనం వరంగల్ అంటున్నాం. ఇది కూడా జిల్లాగా ఉంది అని చెప్పచ్చు. సో తెలంగాణ రాష్ట్రం. సో రాజధానులు హనుమకొండ, ఓరుగల్లు అనేటువంటివి ఉన్నాయి. ఇక వీళ్ళల్లో మూల పురుషుడు కనుక చూసుకున్నట్టయితే మూల పురుషుడు మూల పురుషుడు వెన్న భూపతి. బయ్యారం శాసనం ప్రకారం మూల పురుషుడు ఎవరు అంటే వెన్న భూపతి. మూల పురుషుడు ఎవరు? వెన్న భూపతి. మూల పురుషుడు వెన్న భూపతి. ఆ తర్వాత స్థాపకుడు బేతరాజు వన్, గరుడ బేత లేదా బేతరాజు వన్ అంటారు. స్థాపకుడు స్థాపకుడు ఎవరు? బేతరాజు లేదా గరుడ బేత అంటారు. గరుడ బేత బేతన లేదా బేతరాజు వన్ అంటే మనకు ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలనుకుంటే బేతరాజు వన్ అని చదువుకోవాలి. గరుడ బేతన కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక స్వతంత్ర స్థాపకుడు కనుక చూసుకున్నట్టయితే మూల పురుషుడు వెన్నభూపతి. ఇది దేని ప్రకారం అంటే ఇక్కడ బయ్యారం శాసనం ప్రకారం. బయ్యారం శాసనం ప్రకారం ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. బయ్యారం శాసనం ప్రకారం వీరి యొక్క మూల పురుషుడు అంటే వారి గురించి వారే రాసుకున్నారు కాబట్టి అది పర్ఫెక్ట్ గా ఉంటుంది. కాబట్టి బయ్యారం శాసనం ప్రకారం వెన్నభూపతి మూల పురుషుడు అంటే యాన్సెస్టర్, స్థాపకుడు గరుడ బేతన బేతరాజు వన్. తర్వాత స్వతంత్ర స్థాపకుడు స్వతంత్ర స్థాపకుడు ఎవరు అంటే ఇక్కడ స్వతంత్ర స్థాపకుడు రుద్రదేవుడు. రుద్రదేవుడు స్వతంత్ర స్థాపన అంటే కాకతీయులు ఎవరి కింద సామంతులు కాకుండా ఉన్నారు. ఇతనినే ప్రతాపరుద్రుడు వన్ అని కూడా అంటారు. ప్రతాపరుద్రుడు వన్.
సో ఇది మనకు ఎవరు? స్వతంత్ర స్థాపకుడు. సో మతం, కులం, అధికారిక భాష సంస్కృతం, అధికారిక చిహ్నం వరాహం, రాజలాంఛనం కాకదేవత, రాజధానులు హనుమకొండ ఓరుగల్లు, మూల పురుషుడు వెన్నభూపతి, స్థాపకుడు గరుడబేతన, స్వతంత్ర స్థాపకుడు రుద్రదేవుడు. ఇక రెండు విషయాలు ఇంకా ఉన్నాయి. అవి గొప్ప పాలకుడు ఎవరు? కాకతీయుల్లో గొప్ప పాలకుడు ఎవరు? సో కాకతీయుల్లో గొప్ప పాలకుడు ఎవరు? గొప్ప పాలకుడు చూసుకున్నట్టయితే మనకు గణపతి దేవుడు అల్టిమేట్ రూలర్ ఎవరు అంటే గొప్ప పాలకుడు గణపతి దేవుడు. గొప్ప పాలకుడు గణపతి దేవుడు అల్టిమేట్ రూలింగ్ చేస్తాడు. భారతదేశంలోనే అద్భుతమైనటువంటి పరిపాలన చేసినటువంటి, అతి ఎక్కువ పరిపాలన చేసిన రాజుల్లో అగ్రగణ్యుడు ఎవరు అంటే గణపతి దేవుడు. గొప్ప పాలకుడు. తర్వాత చివరి పాలకుడు, చివరి వాడు, చివరి పాలకుడు ఎవరు అంటే ఇక్కడ కాకతీయ రాజ్యంలో చివరి పాలకుడు ప్రతాపరుద్రుడు లేదా ప్రతాపరుద్రుడు టూ అని అంటారు. ప్రతాపరుద్రుడు. సో ప్రతాపరుద్రుడు అనేటువంటి అంశం వచ్చినప్పుడు రుద్రదేవుడు అని వస్తుంది, లేదా ప్రతాపరుద్రుడు వన్ అని వస్తుంది, లేదా ప్రతాపరుద్రుడు అని మామూలుగా ఇవ్వచ్చు, లేదా ప్రతాపరుద్రుడు టూ అని ఇవ్వచ్చు. కాబట్టి ఇచ్చిన ఎగ్జామ్లో ఇచ్చినటువంటి దాని ప్రకారం మనం చదువుకుంటే సరిపోతుంది. సో ఎగ్జామ్లో ఇచ్చిన దాని ప్రకారం చదువుకుంటే సరిపోతుంది, ప్రతాపరుద్రుడు టూ. సో ఈ విధంగా కాకతీయుల యొక్క కాలంలో మనం ఇది చూడొచ్చు, ముఖ్యమైనటువంటి అంశాలు కాకతీయుల యొక్క కాలంలో. ఇక కాకతీయుల యొక్క వంశవృక్షం చూసుకున్నట్టయితే, కాకతీయుల యొక్క వంశవృక్షం వంశవృక్షం చూద్దాం. వంశవృక్షం చూస్తే మనం ఇటు అటు చూస్తాం, చాలా జాగ్రత్తగా చూడాలి. ఇక్కడ మూల పురుషుడు ఇంతకుముందు బయ్యారం శాసనం ప్రకారం చూసుకున్నాం. ఆయన ఎవరు అని అంటే మనకు వెన్న భూపతి. వెన్న భూపతి మూల పురుషుడు అనమాట. ఆయన తర్వాత మనకు కాకతీయ గుండియా వస్తాడు. కాకతీయ గుండియా అని వస్తాడు. కాకతీయ గుండియా. దాని తర్వాత మనకు కాకతీయ గుండియా కొడుకు ఎరియా అని వస్తాడు. ఎరియా. ఎరియా తర్వాత బేతియా అని వస్తాడు. బేతియా ఎవరు? బేతియా అని వస్తాడు. సో బేతియా తర్వాత మనకు బేతియా కొడుకైన కాకతీయ గుండన, కాకతీయ గుండన అని వస్తాడు. కాకతీయ గుండన కుమారుడే మనకు స్థాపకుడు. ఎవరు అంటే బేతరాజు వన్. బేతరాజు వన్. ఇక్కడి నుండి మనం పరిపాలనా సంవత్సరాలు వేసుకుందాం. తొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఒక వెయ్యి యాభై రెండు వరకు గట్టిగా పరిపాలించాడు బేతరాజు వన్. దాని తర్వాత బేతరాజు వన్ తర్వాత ప్రోలరాజు వన్. ఎవరు? ప్రోలరాజు వన్. ఇతను ఒక వెయ్యి యాభై రెండు నుండి ఒక వెయ్యి డెబ్భై ఆరు వరకు పరిపాలిస్తాడు. ఎవరు? ప్రోలరాజు వన్. ఇక తర్వాత ప్రోలరాజు వన్ తర్వాత ఆయన కొడుకు బేతరాజు టూ వస్తాడు. సో బేతరాజు టూ వస్తాడు. బేతరాజు టూ అనేటువంటి అతను ఒక వెయ్యి యాభై రెండు నుండి మామూలుగా ఒక వెయ్యి డెబ్బై ఆరు నుండి ఒక వెయ్యి డెబ్బై ఆరు నుండి ఇక్కడ పదకొండు వందల ఎనిమిది వరకు పరిపాలిస్తాడు. ఎవరు? బేతరాజు టూ. అయితే ప్రోలరాజుకు బేతరాజుతో పాటు దుర్గరాజు అని కూడా ఉన్నారు. మనం ఇక్కడ దుర్గరాజు వస్తాడు. దుర్గరాజు పరిపాలన ఎక్కడి నుంచి ఉంటుందని అంటే పదకొండు వందల ఎనిమిది నుండి పదకొండు వందల పదహారు వరకు పరిపాలిస్తాడు. ఎవరు? దుర్గరాజు. దాని తర్వాత మనం దుర్గరాజు తర్వాత ఇక్కడ రెండవ ప్రోలరాజు ఉంటాడు. ప్రోలరాజు టూ. ప్రోలరాజు టూ ఇక్కడ పదకొండు వందల పదహారు నుండి పదకొండు వందల యాభై ఏడు వరకు పరిపాలిస్తాడు. ప్రోలరాజు కుమారుడే తర్వాత కాలంలో వచ్చిన రుద్రదేవుడు లేదా రుద్రదేవుడు అంటారు, లేదా ప్రతాపరుద్రుడు వన్ అని అంటారు. రుద్రదేవుడికి ఏంటి? ప్రతాపరుద్రుడు వన్, ప్రతాప రుద్రుడు వన్. సో ఇతను పదకొండు వందల యాభై ఎనిమిది నుండి పదకొండు వందల తొంభై ఐదు వరకు పరిపాలిస్తాడు. రుద్రదేవుడి తర్వాత అతని సోదరుడైన మహాదేవుడు పరిపాలిస్తాడు. మహాదేవుడు పరిపాలిస్తాడు. మహాదేవుడు మనకు పదకొండు వందల తొంభై ఐదు నుండి పదకొండు వందల తొంభై ఏడు వరకు రెండు సంవత్సరాలు పరిపాలించాడని ఓరుగల్లులో విరిగిపోయిన శాసనం మనకు చెప్తుంది. దాని తర్వాత ఇక్కడ ఒకటి బాగా గమనించాలి, కాకతీయ సామ్రాజ్యం కొంచెం కష్టంలో పడిపోయింది. ఈ కాకతీయ సామ్రాజ్యాన్ని అద్భుతంగా పరిరక్షించినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే రేచర్ల రుద్రుడు పరిరక్షించాడు. రేచర్ల రుద్రుడు పరిరక్షించింది రేచర్ల రుద్రుడు పరిరక్షించినది ఎప్పటి నుంచి ఎప్పుడు కాకతీయ సామ్రాజ్యాన్ని పరిరక్షించినది పదకొండు వందల తొంభై ఏడు నుండి పదకొండు వందల తొంభై తొమ్మిది వరకు, పదకొండు వందల తొంభై తొమ్మిది వరకు. దాని తర్వాత గణపతి దేవుడు వస్తాడు. ఎవరు? గణపతి దేవుడు. గణపతి దేవుడు ఎప్పటి నుంచి పరిపాలిస్తాడు అంటే పదకొండు వందల తొంభై తొమ్మిది నుండి పన్నెండు వందల అరవై రెండు ముత్తుకూరు యుద్ధం వరకు పరిపాలిస్తాడు. దాని తర్వాత రుద్రమదేవి పరిపాలిస్తుంది. రుద్రమదేవి ఎప్పటి నుంచి అంటే పన్నెండు వందల అరవై రెండు నుండి పన్నెండు వందల ఎనభై తొమ్మిది వరకు పరిపాలిస్తుంది. ఎవరు? రుద్రమదేవి. ఇక చివరి పాలకుడు ఎవరు అంటే చివరి పాలకుడు, ఇక రుద్రమదేవి తర్వాత ఇక్కడ చూడండి చివరి పాలకుడు. ఓకే, చివరి పాలకుడు ఎవరు అని అంటే రుద్రమదేవి తర్వాత ప్రతాప రుద్రుడు. ప్రతాప రుద్రుడు ప్రతాప రుద్రుడినే మనం ఏమంటున్నాం అంటే ప్రతాప రుద్రుడు టూ అని కూడా అంటున్నాం. ప్రతాప రుద్రుడు టూ అని కూడా అంటాం. అయితే ఇతను పద పన్నెండు వందల పన్నెండు వందల ఎనభై తొమ్మిది నుండి పన్నెండు వందల ఎనభై తొమ్మిది నుండి పదమూడు వందల ఇరవై మూడులో ముస్లింలు తొలగించే వరకు ఇతను పరిపాలిస్తాడు. పన్నెండు వందల ఎనభై తొమ్మిది నుంచి పదమూడు వందల ఇరవై మూడు వరకు. సో వెన్నభూపతి, కాకతీయ గుండియా, ఏరియా, బేతియా, కాకతీయ గుండన, బేతరాజు వన్, ప్రోలరాజు వన్, బేతరాజు టూ, దుర్గరాజు, తర్వాత ప్రోలరాజు టూ, తర్వాత రుద్రదేవుడు, మహాదేవుడు, దాని తర్వాత రేచర్ల రుద్రుడు, గణపతి దేవుడు, రుద్రమదేవి తర్వాత చివరి పాలకుడు ఎవరు అంటే ప్రతాపరుద్రుడు. ఇటు తర్వాత రుద్రమదేవి తర్వాత ఇది చదువుకోవాలి. ఇది కాకతీయ యొక్క కాకతీయుల యొక్క వంశవృక్షం. అయితే ఇప్పుడు ఏ విధంగా మారింది అసలు?